ఇప్పుడు Kota Vinutha పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తమిళనాడులో కూడా సంచలనంగా మారింది. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి జనసేన ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్న Vinutha Kota భర్త చంద్రబాబు, మరో ముగ్గురు అందరూ కలిసి వినుత వద్ద డ్రైవర్ గా పనిచేసిన రాయుడు హత్య కేసులో ప్రధాన నిందితులుగా చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు ఈ అరెస్టే రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీసింది. ఈ వ్యవహారం ఎప్పుడు మొదలైందంటే జూలై 7న రేణిగుంటలో శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్యకు గురయ్యాడు. అయితే అతని మృతదేహాన్ని అక్కడే వదిలిపెట్టకుండా చెన్నైకి తీసుకెళ్లి కూవం కాలువలో పడేశారు. దాంతో మొదట ఎవరు చేశారో తెలియకపోయినా అతని చేతిపై ఉన్న పచ్చబొట్లు, జనసేన గుర్తులు చూసి పోలీసులు కేసు విచారణ మొదలైంది. కేసు లోతుగా పరిశీలించగా అసలు కారణం ఊహించని విధంగా బయటపడింది. శ్రీనివాసులు ఎప్పటి నుంచో Kota Vinutha వద్ద డ్రైవర్ గా ఉండే వాడని, అంతేకాకుండా దగ్గరగా ఉండేవాడని, తన దగ్గర వినుతకు సంబంధించిన కొన్ని వ్యక్తిగత వీడియోలు, ఫోటోలు ఉండేవని టాక్. వాటిని ఏకంగా నియోజకవర్గానికి చెందిన ఓ కీలక నేతకు చేరవేశాడని చెప్తున్నారు. ఆ నేత రాయుడిని డబ్బులిచ్చి మరీ వినుత దంపతులపై కుట్రలు జాగ్రత్తగా అమలు చేసిరని తెలిపింది. వినుత భర్త చంద్రబాబుకి ఈ వ్యవహారం అంతా తెలిసి రాయుడు వల్ల రాజకీయంగా, వ్యక్తిగతంగా దెబ్బతింటున్నామని అర్థమైపోయింది. దాంతో ముందుగా రాయుడిని డ్రైవర్ ఉద్యోగం నుంచి తొలగించి తర్వాత కొంచెం సమయం గ్యాప్ ఇచ్చి స్నేహితులు నలుగురితో కలిసి పక్కా ప్లాన్ చేశారు. ఈ విషయం రాయుడికి తెలియడంతో రాయుడు ఓ రూమ్ లో దాక్కున్నదని, దాంతో రాయుడిని ఎలాగైనా చంపాలని పక్కా ప్లాన్ తో రేతుడు ఎక్కడున్నాడో కనిపెట్టారు. తర్వాత తలుపులు పగలగొట్టి రాయుడిని బయటకు లాగి కారులో శ్రీకాళహస్తి సమీపంలోని గోడౌన్ కి తీసుకెళ్లి దారుణంగా కొట్టి చంపేశారు. అతని మృతదేహాన్ని అదే కారులో చెన్నైకి తరలించి కూవం కాలువలో పడేశారు. పోలీసులు కారును ఆధారంగా తీసుకుని సీసీటీవీలు పరిశీలించడంతో Kota Vinutha, చంద్రబాబు మరికొందరిని చివరికి అరెస్టు చేశారు. ఇంతకీ అసలు ఈ మొత్తం వ్యవహారం ఎందుకు ఇంత దారుణంగా మారిందంటే, వినుతకు సంబంధించిన కొన్ని వీడియోలు రాయుడు తన మొబైల్లో రహస్యంగా తీశాడని ఆరోపణలు వస్తున్నాయి. అందులో వినుత రూమ్ లో బట్టలు మార్చుకుంటున్న సన్నివేశాల నుంచి మొదలయ్యాయట. ఇవి రాయుడు ఓ ప్రముఖ నేతకు ఇచ్చాడని, ఆ నేతే రాయుడు చేత ఇలాంటి వీడియోలు, ఆడియోలు సేకరించి వినుతను రాజకీయంపై దెబ్బ కొట్టాలని పథకం వేసినట్టు చెప్తున్నారు. ఈ మొత్తం ప్రణాళికలో టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రమేయముందని కోర్టుకు తరలిస్తుండగా వినుత అందరి ముందే చెప్పేసింది. మాపై కుట్ర చేయటం ఒక మహిళకు ఎలాంటి నష్టం చేస్తుందో చూడటానికి ఇది మంచి ఉదాహరణగా మారిందని ఘాటుగా మాట్లాడింది. ఇకపై ఈ కేసు మొత్తం ఏ విధంగా మలుపులు తిరుగుతుందో చూడాలి. రాయుడు కూడా హత్యకు ముందు తనపైనే కొన్ని విషయాలు చెప్పి వీడియో తీసినట్లు సమాచారం. ఈ మొత్తం ఆధారాలతో పోలీసులు మరింత లోతుగా వెళుతున్నారు. వినుత దంపతులు నిజంగా కోలుకోలేని స్థితిలో చిక్కుకున్నారా? ఎమ్మెల్యే సుధీర్ నిజంగా కథలో ఉన్నాడా? లేక ఇదంతా రాజకీయ వ్యూహమా అన్నది కోర్టులోనే తేలాలి. ఒక డ్రైవర్ నుంచి మొదలైన వ్యవహారం రెండు కుటుంబాల జీవితాలనే బలికొని గట్టి ఉదాహరణగా నిలుస్తోంది. రాజకీయాల పేరుతో వ్యక్తిగత జీవితాలు ఇలా బలి కావడం ఆగుతుందా అనేది అనుమానమే.